రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యోబు గ్రంథము నలభైవ అధ్యాయము తొమ్మిదవ వచనము. దేవునికి కలిగి ఉన్న బాహుబలము నీకు కలదా? ఆయన ఉరుము ధ్వని వంటి స్వరముతో నువ్వు గర్జింపగలవా? హల్లెలూయా. మరి ఇక్కడ యోబుని దేవుడు దర్శించి యోబుతో మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. దేవాది దేవుడు మరి తన నోటితో తాను పలుకుతున్నటువంటి మాటలు. మరి నిజముగా దేవుని వంటి బాహుబలము మనలో ఎవరికైనా ఉందా? మరి దేవుడు ఇదే మాట యోబుని అడుగుతున్నాడు, నా వంటి బాహుబలము నీకుందా అని. అసలు మనం ఏ పార్టీ వారమండి? మనము దేవుణ్ణి అడగడానికి కానీ, ప్రశ్నించడానికి కానీ, మరి ఆ దేవుణ్ణి దేవునితో వాదించడానికి కానీ మనం ఏ పార్టీ వారం? అనేక సందర్భాల్లో మనకి బాధ వచ్చినప్పుడు, కన్నీరు వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు మనం దేవునితో వాదించాలని అనుకుంటాం కదా. మనము ఆ దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉంటాం కదండి. అయితే దేవుడు చాలా స్పష్టంగా అడుగుతున్నాడు ఇక్కడ యోబుని. దేవుడు అంటున్నాడు, అసలు నాకు ఉన్నటువంటి బాహుబలం నీకుందా అని. దేవుడికి ఉన్నటువంటి బాహుబలం, ఆ బలము కానీ లేదా ఆ యొక్క గొప్పతనం కానీ మనకి ఏదైనా కలిగి ఉందంటామా? మనం ఆలోచించినట్లయితే మనం ఏమాత్రం కూడా ఆయన బలము ముందు కానీ, ఆయన జ్ఞానం ముందు కానీ, ఆయన గొప్పతనము ముందు కానీ, అసలు ఆయన ముందు ముందు నిలిచుండేటువంటి వారు ఏమాత్రము కూడా కాదు. మనము కేవలము నరులము మాత్రమే, ఆయన చేత చేయబడినటువంటి వారము మాత్రమే. కానీ ఎంత మాత్రం కూడా ఆయనతో పోరాడి వాదించేటువంటి వారు మాత్రం కూడా కాదు. మరి ఆయన ధ్వని లేదా ఆయన యొక్క స్వరము మరి అది ఎంతో గంభీరమైనటువంటిది, అది ఉరుము ధ్వని వలె కనిపిస్తుంది. మరి మనము ఆ స్వరంతో మనం మాట్లాడగలమా? మన స్వరం ఎలా ఉంటుంది, దేవుని యొక్క స్వరం ఎలా ఉంటుంది, మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి మనము మన స్థాయిని మర్చిపోకుండా, దేవుని స్థాయిని కూడా మనం మర్చిపోకుండా, మనము ఆయన్ను ఉంచవలసినటువంటి గొప్ప స్థానంలో ఆయన ఉంచి, మనము తగ్గించుకోవాల్సినటువంటి మరి అతి మిక్కిలి స్థానంలోనికి మనల్ని మనం తగ్గించుకుని దేవునికి మనం ప్రార్థించేటువంటి వారముగా ఉండాలి. దేవుని మనం వేడుకునేటువంటి వారముగా ఉండాలి. అలా కాకుండా మనము ఇష్టానుసారంగా దేవునితో మాట్లాడేటువంటి వారముగా, ఇష్టానుసారంగా దేవునితో పోరాడాలనో వాదించాలనో మనం ఏమాత్రం కూడా ఆలోచన చేయకూడదు. మనము మన స్థాయిని గుర్తు పెట్టుకోవాలి. దేవుడు సృజించకపోతే, దేవుడు మనల్ని చేయకపోతే ఈరోజు మనము ఇలా ఉండేవారమే కాదు. ఆయన కనికరిస్తూ ఉన్నాడు కనుకనే మనం ఇలా ఉంటున్నాం. ఆయన దీవిస్తూ ఉన్నాడు కనుకనే మనం ఈరోజు ఇలా ఉంటున్నాం. కాబట్టి మనం ప్రతీది కూడా జ్ఞాపకం ఉంచుకుంటూ దేవుడు నడిపిస్తున్నటువంటి బాటలో నడవడానికి ఇష్టపడేటువంటి వారముగా ఉండాలి. దేవుని పైన ఆధారపడుతూ దేవుడు మనకి ఏది చేసినా మనకు మేలును చేస్తాడు అనేటువంటి ఉద్దేశాలతో మనం ముందుకు కొనసాగాలి. కానీ మన ఇరుగు పొరుగు వారు మన కోసం ఏమనుకుంటున్నారో, మన పరువు పోతుందేమో, లేకపోతే మనం తక్కువ వారు మనం అనిపించుకుంటాం. మనం ఏవేవో పట్టించుకుని మనం దేవుని పైన నిందలు వేయడం కానీ, దేవుణ్ణి ఎదిరించాలనుకోవడం కానీ, దేవునికి దూరంగా ఉండాలనుకోవడం కానీ అటువంటివి ఏమీ కూడా మనం చేయకుండా మనము మరి దేవుని పైన నమ్మకంతో, విశ్వాసంతో, ఆయన పైన నిరీక్షణతో మనం ముందుకు కొనసాగుతూ మరి ఆయన యొక్క నామాన్ని ఎల్లప్పుడూ కూడా ఘనపరిచి స్తుతించి ఆరాధించుదాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, గొప్పవాడా యేసయ్య, మీకు స్తోత్రాలు. సర్వాధిపతి అయినటువంటి మా దేవ, మీకు వందనాలు. ప్రభా, నిజమే ప్రభా, మీరు చేసినటువంటి మేలులు అవి ఎంతో గొప్పవి. ప్రభా, మేము ఏ పార్టీ వారము హయా మీతో వాదించడానికి? ప్రభా, మేము ఏ పార్టీ వారం ప్రభా, మీ వంటి నాయన ధైర్యము కానీ, మీ వంటి స్వరము కానీ హయా మేము అసలు పోల్చుకున్నట్టుకు కడు అయోగ్యులము కాదు కదా ప్రభా. అయా మీ చేతి పని అయినటువంటి వారము మాత్రమే. ఆ జ్ఞానమును మాకిచ్చి ముందుకు నడిపించమని మా ప్రార్థన దయచేసి మీ పాదశాన్ని చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.